మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాము. చూసి ఆనందించండి. ఈ వీడియోలో అనేక టిప్స్ ఉన్నాయి. అవి గమనించకపోతే మీరు కొన్ని విషయాలు మిస్ అయినట్టే. ఉదాహరణకు ఒకటి చెప్తాను. అందులో 4 పచ్చిమిరపకాయలు వేశారు. ఎలా, ఎందుకు? సరే, చూస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి. ధన్యవాదాలు. కూర చాలా బాగుంది. కూర బాగుంది అంటే ఊరికే బాగుంటుందా? రుచి అభిరుచి కలగలిపిన శ్రమ, ప్రేమ, తత్ఫలితం చాలా బాగుంది అనే ఫీలింగ్. చేసే వాళ్ళకి తెలియాలి రుచి, దాని వివరణ. తినేవారి అభిరుచి తెలియాలి. ఆ విధంగా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఆహా, ఎంత బాగా చేశారండి, అద్భుతం. ఆ ఒక్క చిన్న మాట చాలు, వండిన శ్రమంతా దూదిలా ఎగిరిపోతుంది. బాగా రుచిగా చేసేవాళ్ళు తగ్గిపోయారు. ఈ రుచి అభిరుచి నలుగురికి తెలియాలి అనే ఆకాంక్షతో చేసిన వీడియో ఇది.
ఈ బొచ్చేప 3 కిలోలు ఉంది. 3 కిలోలు ఒకసారి వండుకుంటాం సెల్లదని, సగం ఈ రోజు వండుకుంటానికి, సగం 2 రోజులు పోయే వండుకుందామని సగం చేశానమాట. దీన్ని ఇప్పుడు కడుగుతాను. ఫ్రెష్గా ఉంది బొచ్చేప, లైవ్ చేప చాలా బాగుందన్నమాట. 3 కేజీల చేప వలన పెద్ద పెద్ద ముక్కలు వచ్చి బాగున్నాయి ఫ్రెష్గాను. ఇప్పుడు చేపల్ని తేంగానే కొంచెం సాల్టు, నిమ్మకాయ రసం, కొంచెం పెరుగు పోసి కాసేపు అలా గట్టి పెట్టి ఒక అరగంట సేపు తర్వాత కడుక్కుంటే ముక్కలు చాలా ఫ్రెష్గా బాగుంటాయి. కానీ ఈ చేపను అలా ఉండిస్తలేదు, లైవ్ చేప బాగా ఫ్రెష్గా ఉంది. ఇప్పుడు ఈ పొట్ట ముక్కలు చూడండి, పొట్ట ముక్కలు, వీటి పొట్ట ముక్కలు ఇలా కొబ్బరి ముక్కల్లాగా ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా సరే మన ఫ్రెష్ చేప అయితే ఇలాగా అడుగుని ఏమి ఎర్రమచ్చలు లేకుండా ఇలా తెల్లగా కొబ్బరి ముక్కల్లాగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట.
మన క్వాలిటీ చేపకి మనకి ఇదే ఆనమాలు. ఇది చూసుకుంటే క్వాలిటీ ఉన్నది లేనిది తెలిసిపోద్ది. ఇది బాగుందని నేను ఓన్లీ సాల్ట్ వేసే కళ్ళుప్పు వేసే కడుగుతున్నాను. లేకపోతే నిమ్మకాయ ముక్క రసం వేసి కొంచెం పెరిగేసి ఉప్పు వేసి కడిగితే బాగుంటుంది. కానీ దీన్ని అలా కడగని అవసరం లేదని మామూలుగా కళ్ళుప్పుతోటే కడిగేస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెష్గాను. ఇగో ముక్కల్లో కూడా చక్కగా నూనెలాగా తేలింది. కొవ్వు బాగా ఉంది చేపలోను, నూనె తేలి బాగుంది. ఇలాంటి చేపల కూర బాగుంటుంది. ఇది బొచ్చేప. మనకు బాగున్నాయి చేపలు ఫ్రెష్ కానీ మనం తోమేటప్పుడు ఈ ముక్కలు చూస్తేనే అది ఏ టైప్ చేపలు అనేది ఎలా ఉన్నాయి అనేది తెలిసిపోద్ది అన్నమాట. చాలా బాగున్నాయి ఈరోజు చేపలు. ఈ చేపలు ఫ్రెష్ చేపల మూలాన 3 కేజీల చేప మూలాన బాగా కొవ్వు బట్టి నూనెతోటి ఈ నీళ్ళల్లో ఆయిల్ చూడండి ఎలా తేలిందో, బాగా ఎనపూసలాగా మజ్జిగ మీద ఎనపూస తేలినట్టుగా తేలింది నీళ్ళల్లో ఈ కొవ్వు. ఇలాంటి చేప చాలా టేస్ట్గా ఉంటుంది. చిగురు బట్టి నూనె రాసుకున్నట్టు ఉంది చేప కడుగుతుంటేనే. ముందు కడిగిన ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, వేరుశనగ నూనె 2 స్పూన్లు ముంచి పక్కకు పెట్టుకోవాలి. అప్పటికి ముక్కకి బాగా పడుద్ది ఉప్పు, కారం, పసుపు. మసాలా నూరాక అది కూడా కలుపుతాను. ఇలా కడిగిన ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, ఒక 4 స్పూన్లు వేరుశనగ నూనె ముక్కలు సరిపడగా ఉప్పు, కారం, కొంచెం చింతపండు, ఆయిల్ అంతా కొంచెం ఎక్కువగానే పడుద్ది. అంతా సమానంగా ఉంటేనే పులుపు, కారం, ఉప్పు అప్పుడు chepala pulusu రుచి వస్తుంది. లేకపోతే పులుపు తక్కువైనా, కారం తక్కువైనా, ఉప్పు తక్కువ అయిపోయినా ముక్క నీళ్ళు నీళ్ళలాగాను కూర రుచి ఉండదు. ఇప్పుడు నూనె కూడా వేసి కలిపి పెట్టుకుంటాను. మసాలా పట్టాక మసాలా కూడా వేసి కలిపి పెట్టుకుని కొంచెం వండించి తర్వాత చేయి కడుక్కుని సరిపడగా చింతపండు కూడా నానబెట్టుకుని వండించుకోవాలి. చింతపండు కూడా నరుగు పండు అయితే చేపల కూర రుచి రాదు. మన ఊడల్లో చింతకాయలు ఒలిసి చింతపండు ఉంటుంది కదా, అదైతే చాలా రుచి వస్తుంది. ఆ చింతపండులోనే ఉంటుంది chepala pulusu రుచి అంతాను. నరుగు పండు అయితే పలసగా పులుసు పుల్లగా రుచి పసి ఉండదు అసలు. మంచి కారం మంచి చింతపండు వేరుశనగ నూనెతో వండుకుంటేనే ఈ chepala pulusu మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసి కలుపుతున్నాను. ఒక 4 స్పూన్లు వేరుశనగ నూనె వేసి బాగా కలిపి పెట్టుకుంటే మసాలా పెట్టాక మసాలా కూడా వేసి కలిపి పెడతాను. కలిపి పెడితే ఇప్పుడు ముక్కకి బాగా ఉప్పు కారం మసాలా నూనె అంతా పెట్టి ముక్క చక్కగా బిగుసుకుంటుంది. కూర వండాక కూడా చక్కగా టేస్ట్ వస్తుంది. ఇలా పట్టి అన్నీ కలిపి పెట్టుకుండిచ్చుకున్నది మంచి ముక్క రుచికరంగా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ రకంగా వండుకున్న చేపల కూర ఎంతైతే సరిపోద్దో చింతపండు నానబెట్టుకుంటాను చేతులు కడుక్కుని ముందు. తర్వాత మసాలా బట్టి మసాలా కూడా కలుపుకుంటాను. కలుపుకుంటే అన్నిటితోటి ఇలాగా కలిపి పెట్టుకున్న కూర బాగుంటుంది వండాక. చింతపండు నానాలి కాబట్టి ముందు చింతపండు కడిగి ముక్కల్లో సరిపడగా చూసుకుని నానబెట్టుకోవాలి. మసాలా పడుతున్నాం చింతపండు నానబెట్టుకున్నాక మసాలాలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 స్పూన్లు ధనియాలు, దాల్చిన చెక్క, ఒక 5-6 యాలక్కాయలు, ఒక 10-12 యాలక్కాయలు. చెక్క కంటే లవంగాలు ఎక్కువగా ఉండాలి. ఇవి కూడా ధనియాలు, జీలకర్ర, యాలక్కాయలు, లవంగాలు, చెక్క కూడా వేస్తున్నాను. ఇది చికెన్ మటన్లో లాగా చేపల పులుసులోకి ఎక్కువ మసాలా అవసరం లేదు, తక్కువగా వేసుకుంటారు పులుసులోకి. తర్వాత ఒక ఎల్లుల్లిపాయ మొత్తం వేస్తున్నాను. అంటే రేపు కూడా ముక్కలు ఉన్నాయి కదా, వాటిలో కూడా సరిపోవాలని కొంచెం మసాలా ఎక్కువ పడుతున్నాను. ఇప్పుడు ఈ మసాలా మిక్సీ పట్టాక ఈ మసాలా కూడా ముక్కల్లో వేసి కలిపి వండిస్తాను. అప్పుడు ముక్క బాగా పట్టి రుచి వస్తుంది.
అల్లం ముక్క వేస్తున్నాను. అల్లం ముక్క కడిగి పై చెక్కు తీసి ముక్కలు కోసాక ఇది కూడా వేసి మిక్సీ పడతాము. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసాను కదా. ఇప్పుడు మసాలా కూడా వేసి మొత్తం కలిపి పెడుతున్నాం. ఈ మసాలా, ఉప్పు, కారం అంతా ముక్కకు బట్టి బాగుంటుంది. చేపల కూరలోకి ఎక్కువ మసాలా పట్టదు. అంత మిక్సీ పట్టినా నేను అంతా వేయలేదు, సరిపడగా చూసి కొంచెమే వేసాను. ఇలా కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు మసాలా అయిపోయింది కదా. ఇప్పుడు ఉల్లిపాయ మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కల కింద వేస్తే పులుసు చిక్కదనం రాదు. మనం మిక్సీ పట్టుకుని వేసుకుంటే ఉల్లిపాయ తొక్కు చిక్కదనం వస్తుంది కూర. ఎప్పుడైనా సరే ముక్కలు వేసుకోకూడదు. పచ్చిమిరకాయలు మాత్రానికి లావుకాయలు చూసుకుని ఉరిని అలా గిల్లి వేసుకోవాలి. ఆ పచ్చిమిరకాయల్లోకి ఏమో పులుసు వెళ్ళి బాగా రుచుకుంటుంది అన్నమాట. అప్పుడు ఇలాగ అన్నీ కలిపి పెట్టేటప్పటికల్లా ముక్క చక్కగా పీలుసుకుంటుంది. ఇలాగ ఒక్క అరగంట ఉంటే చాలు, మంచి పీల్చుకుని మంచి టేస్ట్ వచ్చి ముక్క గట్టి పడుద్ది కూడాను. కొంచెం నూనె కూడా ఎక్కువే పడుద్ది. ఉప్పు, కారాలు, పులుపులు, నూనె కొంచెం ఎక్కువ పడుద్ది. అలాగే ఎక్కువ పడితేనే నూనె పైకి తేలి అప్పుడు కూర రుచిగా ఉంటుంది. చేపలా కలిపాను కదా ఇందాక 4 స్పూన్లు, ఇప్పుడు ఇదైతే సరిపోద్ది. ఇంకా
ఇది 1 కిలో చేపలకి క్వాంటిటీ.
కిలోన్నర చేపలకి,
కిలోన్నర చేప మనకు వచ్చింది.
కిలో లేదు, కిలో. చేపల పులుసులోకి ఉల్లిపాయ తొక్కు మరీ ఎక్కువైపోయినా కానీ చేపల పులుసు తీపి వస్తుంది, కమ్మదనం రాదు, తీపి వచ్చి. అందుకని మనం సరిపడగానే వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని ఊరిని ఇలా నాట్లు పెట్టి చాకుతోటి ముక్కలు కోయకోకుండా ఇలా పొట్టలు చీల్చాలి. చీలిస్తే ఇందులోకి పులుసు వెళ్ళి పచ్చిమిరపకాయ చాలా రుచిగా ఉంటుంది తింటుంటేనే. ఇలాగ చాకుతోటి మధ్యలోకి పొట్టలే చీల్చాలి, ఇలాగా అటు ఇటు ఓపెన్ అవ్వకూడదు. ఆ పొట్టల్లోకి ఉడికేటప్పుడు పులుసు వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది. చేప ముక్క కంటే పచ్చిమిరపకాయ టేస్ట్ ఎక్కువగా ఉంటుంది చేపల పులుసులో.
కొందరు ఉడికేటప్పుడు ములక్కాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఈ బెండకాయల ముక్కలు వేసుకుంటారు. వేసుకున్న అది కూడా బాగానే ఉంటుంది. మా పిల్లలు ఆ ముక్కలు అయితే పెద్ద ఇష్టపడరని నేనేమి ముక్కలు వేయకోకుండా వండుకున్నాను. ఇప్పుడు నేనైతే మేమిద్దరమే ఉంటే 2 ములక్కాయల ముక్కలు కానీ 2 బెండకాయలు కానీ ముక్కలు చేసి వేస్తాను. అవి కూడా అలాగే వేసుకున్నా కూడా బాగుంటుంది, మన ఇష్టాన్ని బట్టి అవి. కూర వండే దాకా కూడా ఇలాగ ఎడల్పుగా ఉండాలి, ఇరుకు దాకా ఉండకూడదు. ముక్క ముక్క ఒక ముక్క మీద ఒక ముక్క పడకూడదు. ఏ ముక్కకి ఆ ముక్క ఎడల్పుగా ఉండాలన్నమాట దాకా. అప్పుడు మొక్క ఎడల్పు దాకలు అయితే మొక్క సిరిగిపోదు, ముక్క ముక్క అతుక్కోకుండా చక్కగా ఎడల్పుగా ఉంటే దాకా మొక్క చెదక్కోకుండా బాగుంటుంది. ఆ ఉల్లిపాయ వేగాక మామూలుగా చింతపండు పులుసు పోసేసి అందులోనే ఉప్పు, కారం, పసుపు, మసాలా, కొత్తిమీర అన్నీ వేసేసి ఆ ఉడికేటప్పుడు పట్టి ముక్కలు వేస్తారు. కొందరు వండే పద్ధతి అలా ఉంటుంది. కానీ నాకు ఇలాగ అన్నీ కలిపి పెట్టి వండుకున్నదే నాకు ఇలాగ ఇష్టం అన్నమాట. అందుకు నేను ఎప్పుడు ఇలాగే వండుతాను. ఒకళ్ళు ఒకళ్ళు ఒక్కో పద్ధతి. అది కూడా బాగానే ఉంటుంది, ఇది కూడా బాగానే ఉంటుంది. కానీ మా అలవాటు ఇలాగా. ఇప్పుడు ఇలాగ ప్రవహించి వచ్చే వరకు వేగనివ్వాలి. చేప ముక్కలు వేస్తున్నాను, వేగింది ఇంక ఉల్లిపాయ ఈ అవుతుంది సరిపోద్ది. ఇలాగ ఎడల్పు దాకలో ఇలా పెద్ద పెద్ద చేప ముక్కలు కూర వండుకుంటే చక్కగా ముక్క ముక్క అతుక్కోకుండా, ముక్క ఇడిపోకుండా ఏ ముక్క ముక్క బాగుంటుంది. చూడండి ఎంత ఖాళీగా ఉందో దాకా అలా ఉండాలి.
ఎప్పుడైనా సరే చేప ముక్కలు వేసాక గరిటె పెట్టకూడదు. పెట్టుకోకుండా మసిగుడ్డతోటి కొంచెం స్లోగా పైకి కిందకి ముక్క ఇరక్కోకుండా అనాలి. గరిటె పెడితే ముక్క ఇరిగిపోద్ది. అలాగే పైకి కిందకి అలాగని కూసేపు మగ్గాక పులుసు పోసేయచ్చు. ఇంకా చేపల పులుసుకి రుచిగా ఉంటే రహస్యం ఏంటంటే ఈ కాడ చింతపండే. ఈ కాడ చింతపండులో ఉన్న రుచి నరుగుపండులో రాదు. సిటీలో వాళ్ళు నరుగుపండు వేసుకుంటారు, పుల్లగా నీళ్ళు వద్ద కింద రుచి రాదు. ఎప్పుడైనా సరే ఈ కాయలు ఒలిసిన కాడ చింతపండు పులుపు తీపి కలిపి ఉంటుంది. అందులోనే చేపల పులుసు రుచి వస్తుంది అన్నమాట. దీని రుచిగా ఉండటానికి రహస్యం కాడ చింతపండే. ఇప్పుడు కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు పులుసు పోసుకోవాలి. పులుసు మరీ ఎక్కువ వేసుకున్నా కానీ అసలు పులుసులు అల్లడమంటే బాగోదు. ఇలాగా ముక్క ములిగంత వేసుకుంటే సరిపోద్ది. ఎప్పుడైనా సరే ముక్క చిక్కదనం ఉందనుకోండి, మన అన్నంలో తక్కువ పులుసు వేసుకుంటే ఎక్కువ అన్నం కలుగుతుంది. ఎక్కువ పులుసు వేసుకున్నారనుకోండి, చాలా అన్నం ఎక్కువ పులుసు వేసి కలుపుకోవాలి. టేస్టు ఈ చిక్కగున్న పులుసే బాగుంటుంది, పలసగున్న పులుసు కంటాను. ఇది కొంచెం వేసుకున్నా సరిపోద్ది అన్నంలోకి. సాలాలని తెలవక ఓ ఇంతంత పులుసులు పోసేస్తారు, అది ఓ తెగ పోసుకోవాలి అన్నంలో, అది రుచి కూడా అనిపించదు. ఇప్పుడు ఇలా చూడండి, ముక్క ములిగే అంత చాలు. చేపల కూర చాలా తొందరగా ఉడికిపోద్ది, ఓ ఉడకక్కర్లేదు మటన్లాగా.
బాగా ఉడికితే బాగోదు కూడా.
మాంసం కూర ఉడకకపోతే చెడద్ది, చేపల కూర ఎక్కువ ఉడికితే చెడద్ది. అందుకని సరిపడగా పోసుకుని పులుసు చక్కగా ఇప్పుడు సిమ్మి మీద పెట్టుకోవాలి. ఓ పెద్ద మంటలు పెట్టేసి ఎప్పుడైనా సరే చేపల పులుసుకి పెద్ద మంట ఉండకూడదు. చక్కగా సిమ్మి మీద పెట్టుకుని నిదానంగా కంగారు లేకుండా దగ్గరికంటే ఎగరనిచ్చుకోవాలి. అప్పుడు చక్కగా ముక్క బట్టి ఈ పులుసు కూడా అన్నీని రుచిగా వస్తుంది కూర.
నిదానంగా వండుకోవాలి ఎప్పుడైనా చేపల కూరని. కంగారు పడి బుడబడా బడబడా వండుకోకూడదు. ఇప్పుడు అలా వండుకున్న కూర రుచిగా ఉంటుంది.
కూర దగ్గరికి వచ్చాక కొంచెం కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని కట్ చేసి చిన్న ముక్కల కింద కూర మీద చల్లుకోవాలి. దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు చూసుకొని ఉప్పు సాలకపోతే వేసుకోవాలి, సరిపోతే సరే. మా కూర ఉప్పు సరిపోయిద్ది.
chepala pulusu రెడీ అయింది. ఇలాగ దగ్గరికంటా ముక్క కంటుకుంటే పులుసు కూర కమ్మదనం వస్తుంది. కొంచెం పులుసు వేసుకున్నా ఒక ముక్క వేసుకున్నా చాలా అన్నం కలుగుతుంది. అదే పలసగా ఉంటే అసలు చాలా పులుసు పోసుకోవాలి, రుచి పసి ఉండదు. ఇలాగ ముక్క కతుక్కుపోవాలి పులుసు. చేసి చూడండి ఈ chepala pulusu ఎలా ఉంటుందో కామెంట్లో తెలియజేయండి. చాలా బాగా కుదిరింది కూర,
అద్భుతంగా ఉంది చేపల కూర. ఇలాంటి రుచికరమైన కూర వెనక మా అమ్మ వండినప్పుడు తిన్నాను, మళ్ళీ ఈరోజు తింటున్నాను. అంత రుచిగా ఉంది కూర. తిన్నా కొంతకి తినాలనిపిస్తుంది. చాలా బాగుంది కూర. మీరు కూడా తిని చూడండి, చెప్తారు. కానీ
వండిన వారి ఫీడ్బ్యాక్ విన్నారు కదా. ఇగో నేను కూడా తింటున్నాను. నిజంగా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మరి ఇంత రుచిదనం మీరు పొందాలంటే వీడియో అంతా చూడండి, చూసి గమనించండి. టిప్స్లో పచ్చిమిరపకాయ టాపిక్ వస్తుంది, దీన్ని పరిశీలించండి. దీంట్లో ఉన్న అద్భుతం ఏంటో మీకు అర్థమవుతుంది.
పులుసు ఈ పచ్చిమిరపకాయని ఉల్లిపాయ ముక్కలతోటి పలంగా ముక్కలు కట్ చేయకుండా చాకుతోటి సీల్చి కూరలో వేసి పులుసులో వండాను. అబ్బా, తింటుంటే పచ్చిమిరపకాయ పొట్టలోకి ఉప్పు కారం పులుసు వెళ్ళి ఏ రుచిగా ఉందంటే అలా ఉంది. చేప ముక్క అంటే పచ్చిమిరపకాయ రుచిగా బాగుంది.
మరి ఇవన్నీ తెలియాలంటే మీరు వీడియో అంతా చూడాలి.
సూపర్ పచ్చిమిరపకాయ.
Thank you viewing this video.